ఏ రాగంలో తల్లి ఇందోళంలోనా అఠానాలోనా రాగమాలికలో ఇదేంటిది ఒకవేళ నా వంట అటు ఇటుగా అయితే అప్పుడు మీరు పారిపోకుండా ఏమిటి ఇవన్నీ నీ రెండు చేతులతో చేసినవేనా నాకు ఇప్పుడు రెండు చేతులు కాదుగా నాలుగు అత్తరే చేసావో తెప్పించావో అది వేరే విషయం గెస్టులనే ఉన్నాయని పిలిచావా పిల్లల్ని తీసుకుని కొడైపన్న ఎందుకు తెలుసా పిల్లలకి సెలవులు ఇచ్చారు అదొక్కటే కారణం కాదు ఏమిటో మన ఇద్దరిని ఒంటరిగా వదిలేస్తే ఫోన్ వచ్చింది హలో ఉన్నారండి సారీ అండి ఇప్పుడు ఆయన ఇంకో జ్యువెట్ కంపోజింగ్ లో ఉన్నారు చాలా బిజీగా ఉన్నారు ఇది కూడా చాలా అర్జెంట్ అండి ఏంటండి మీది కూడా జ్యువెటా అండి చెప్తానండి ఎవరు రాజుగారేనా వాళ్ళకి అర్జెంట్గా ఒక పాట చేయాలి పాపం అన్నయ్య ఊళ్ళో ఉన్నప్పుడే చేద్దాం అనుకుంటే చాలా అయ్యా నువ్వు మొదటగా పాడిన పాట కుడికను చాలా బాగుందయ్యాం మీ అమ్మగారు ఈ పాటని టేపు అరిగిపోయేలా వింటారనుకో ఎలా వచ్చావు నీ పాటలే నీ పేరు అందరికీ తెలియాలని తెలుపు తీసుకోండి ఇప్పుడే చందు

నాన్న చిన్న మీ నాన్నగారు ఎప్పుడు అంటూ ఉండేవారు ఏదో ఒక రోజు నేను రాసిన పాటలు చిన్న పాడి వాటికి సార్థకత తెస్తాడు అవి వింటూ నన్ను గుర్తుకు తెచ్చుకోవచ్చు అని అలాగే నీ పాట వింటూ ఉంటే మీ నాన్నగారు పదే పదే గుర్తుకొచ్చారు ఆయన గారికి దూరంగా ఉండలేనేమోనన్న భయం పట్టుకుంది నాన్న నువ్వు తడి పెడితే ఉండదు బిడ్డ పుడుతూనే రోధిస్తూ అందరినీ పలకరిస్తాడు కానీ నువ్వు పుట్టగానే నీ ఏడుపు కిరకెలా నవ్వుతున్నట్టు అనిపించిందని మీ బామ్మ మురిసిపోయింది ఆ చిరునవ్వు చెరగనివ్వకి అపజయాన్ని నవ్వుతూ ఎదిరించు ఆశయాన్ని నవ్వుతూ జయించు చివర నా చావు ఎప్పుడొచ్చినా అది నవ్వుతూనే ఒప్పేసుకో